ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములయ్యా. నీకు స్తుతులు, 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 స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, ఆశ్చర్యకరుడా నీ స్తోత్రములు, ఆలోచనకర్త నీ స్తోత్రములు, సర్వంతర్యామి నీ స్తోత్రములు, సర్వశక్తివంతుడా నీ స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. గొప్ప దేవుడా నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రేమమయుడా నీ స్తోత్రం, కనికర సంపన్నుడా నీ స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచవయ్యా. క్షేమముగా మేమందరము దేవాతని పరిశుద్ధులని భద్రతలో ఉండటానికి నీ కృప చూపించావు దేవాని స్తోత్రముల. కుటుంబ సభ్యులను, స్నేహితులను, రక్త సంబంధికులను ప్రభువా తండ్రి, ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా రాత్రికాల సమయం అంతా తండ్రి ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, ఆశ్చర్యకరుడా నీ స్తోత్రములు, ఆలోచనకర్త నీ స్తోత్రములు తండ్రి దేవాని స్తుతులు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. ఇదిగో తండ్రి పరిశుద్ధుడైన దేవా, నీవు మాకు ఇచ్చిన ఉదయకాల సమయంలో మేము ఉండటానికి నీ కృప చూపించావు, సజీవులుగా ఉండటానికి సహాయం చేసావు, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ ఉదయకాలం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు స్తుతులు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధులు మేము చేసేటువంటి ప్రతి పనిలో మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం. ప్రయాణంలో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభు, క్షేమకరమైనటువంటి ప్రయాణాన్ని దయచేయండి. వాహనాలకు మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను. ఉదయకాల సమయంలో దేవాతని చేయుచున్న ప్రతి పనిలో జ్ఞానము కలిగి, తెలివి కలిగి, వివేకము కలిగి చేయటానికి నీ కృప చూపించండి. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరికి తెలివిచ్చి జ్ఞానమిచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. నీ అందు భయభక్తులు కలిగి దేవా తండ్రి ప్రభా చేసే పనంతటిలో ఉండటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని పేరు పేరున తండ్రి వారు చేయుచున్నటువంటి ప్రతి పనిలో ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. దేవా తండ్రి రోజును దేవా మా కోసం ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువా, ఆశ్చర్యకరుడానికి వందనాలు. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి ప్రభు. ఎవరెవరు దేవా తండ్రి ఏ పనులు చేయటానికి పూనుకున్నారు, ఏ పనులు చేయటానికి ఆసక్తి కలిగి ఉన్నారు, ఏ పనులు చేయటం కోసం ఉదయం ఉదయం ఏ పనులు చేయటానికి ఉదయం కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని దేవాతని ఈరోజు వారు చేయాలనుకున్న ప్రతి పనిని దేవాతని విజయవంతముగా చేయటానికి సహాయం చేయండి దేవా. విజయమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను గొప్ప దేవాని స్తోత్రములు. ఈ రోజును మా అందరి కోసం ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను గొప్ప దేవాని స్తోత్రములు. ప్రార్థనలు ఏకీభించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ప్రతి బిడ్డ అవసరతలు మీరు తీర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.